హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే దిశ మార్చుకున్న తుఫాన్ ఈ జిల్లాలపై తీవ్ర ప్రభావం, ప్రధాని మోడీ భరోసా అంటూ ఇప్పుడిప్పుడే మోంతా తుఫానుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మోంతా తుఫాను తీవ్ర రూపం దాల్చుతుంది. ఏపీని వణికిస్తున్న తుఫానుపై ప్రభుత్వం అప్రమత్తం అయింది. ప్రధాని మోడీ సీఎం చంద్రబాబుకు ఫోన్ చేశారు. తుఫాను ముందస్తు చర్యలపైన ఆరా తీశారు. ఎలాంటి సాయం కోసమైనా కేంద్రం సిద్ధంగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అయితే దిశ మారటంతో రాష్ట్రంలో మూడు జిల్లాలు మినహా మిగిలిన ప్రాంతాల్లో తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. సీఎం చంద్రబాబు అన్ని జిల్లాల కలెక్టర్ల అధికార యంత్రానికి దిశానిర్దేశం చేశారు. మోంతా తుఫాను దిశ మారింది. ముందుగా అంచనా వేసినట్లుగా కాకినాడ యానం మధ్య కాకుండా రేపు అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా శంకరగుప్తం, పడమటిపాలెం బీచ్ల మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో కూడా అరవై కిలోమీటర్ల వేగంతోనే గాలులు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అటు ప్రధాని మోడీ సీఎం చంద్రబాబుతో తుఫాను సన్నద్ధతపైన చర్చించారు. కేంద్రం పూర్తిగా అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ప్రస్తుతం కాకినాడకు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో మోంతా తుఫాను ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. పదహారు కిలోమీటర్ల వేగంతో తుఫాను తీరాన్ని సమీపిస్తుంది. ఈరోజు రేపు కృష్ణా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. కాగా గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాల హెచ్చరిక జారీ చేశారు. రేపు రాత్రికి తుఫాన్ తీరాన్ని తాకే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ అధికారులు ప్రతి గంటకు తుఫాన్ కదలికలను గమనిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు కీలక సూచనలు చేశారు. తుఫాను తీరం దాటే సమయానికి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మోంతా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టింది. తుఫాను ప్రభావం దృష్ట్యా అధికారులకు సెలవులు రద్దు చేశారు. ప్రభుత్వం సహాయక చర్యల కోసం పంతొమ్మిది కోట్లు విడుదల చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఏపీఎస్ డిఎంఏ కేంద్రాలు, పదహారు శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేశారు. యాభై ఏడు తీర ప్రాంత మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాను షెల్టర్లు ఏర్పాటు చేశారు. ప్రయాణాలు రద్దు చేసుకోవాలని ప్రజలకు ప్రభుత్వం సూచిస్తుంది.